Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ నిమ్మకాయ నిలవ పచ్చడి. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎన్ని సంవత్సరాలైనా పాడవకుండా నిలవ ఉంటుంది. మనకి ఈ కాలంలో కొద్దిగా నిమ్మకాయలు చీప్గా దొరుకుతాయి కాబట్టి ఈ కాలంలో మనం నిమ్మకాయ ఊరగాయ కనుక చేసి పెట్టుకుంటే చాలా రోజులు నిలవ ఉంటుంది. రెండు వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఈ నిమ్మకాయలు సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి జ్వరం కాసినప్పుడు నోటికి వేడి వేడి అన్నంలో కొద్దిగా నిమ్మకాయ నిలవ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. పెరుగు అన్నంలోకైనా సైడ్ డిష్గా పప్పులోకి కూడా ఒక నిమ్మ దెబ్బ కనుక వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది. రండి వెళ్ళిపోదాం వీడియోలోకి. నేను ఇక్కడ ఒక యాభై నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. చూడండి, ముందుగా అయితే నేను బాగా రెండు మూడు సార్లు కడిగేసి ఎండలో ఒక పొడి బట్ట మీద అయితే వేసి పెట్టేశాను. ఎండలో ఒక పది నిమిషాలు ఉంచుకోవాలి. బాగా పొడి బట్టతో తుడిచేసేసుకొని చూడండి ఇక్కడైతే తెచ్చి పెట్టేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి మనకి పీలు పైన పల్చగా ఉండే నిమ్మకాయలు అయితే తీసుకోవాలి. అప్పుడే మనకి జ్యూస్ చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను యాభై నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక పది నిమ్మకాయలు పక్కన పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనం రసం తీసుకోవాలి. మిగతా నిమ్మకాయలన్నీ మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడైతే నేను కొన్ని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. పక్కన పెట్టేసుకొని మిగతా నిమ్మకాయలన్నీ మనం కట్ చేసుకోవాలి. ముందుగా ఇలాంటి ఒక డబ్బాలోకి వేసుకోవాలి కాబట్టి బాగా నీట్గా కడిగేసి అస్సలు పొడి లేకుండా ఎండలో ఆరబెట్టుకొని ఇలాంటి డబ్బాని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కటింగ్ బోర్డు తీసుకొని ఇది కూడా తడి లేకుండా చూసుకోవాలి. తడి అయితే అస్సలు ఉండకూడదు, లేకపోతే మనకి పచ్చళ్ళు బూజు వచ్చేస్తుంది. చూడండి చాకును కూడా తడి లేకుండా నీట్గా తుడిచేసుకోవాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం ఎప్పుడైనా పచ్చళ్ళు పెట్టేటప్పుడు. ఇప్పుడైతే నిమ్మకాయలని ఎలా కట్ చేయాలో చూపిస్తాను. చూడండి ఇలా అడ్డంగా కట్ చేసుకోకూడదు. ఇక్కడ చూపించిన విధంగా చూడండి నిలువుగా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి ముక్కలు గట్టిగా ఉంటుంది. చూడండి ఇలా మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇలా అడ్డంగా ఇంకొక కటింగ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే పెద్ద ముక్కలు కూడా చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని ఈ నిమ్మ విత్తనాలన్నీ తీసేసుకోవాలి. ఈ విత్తనాలు కనుక ఉనిందనుకో మనకి పచ్చడి చేదు వచ్చేస్తుంది. ప్రతి నిమ్మకాయని ఇలా కట్ చేసినప్పుడు గింజలన్నీ తీసేసుకోవాలి. ఒక నిమ్మకాయని వచ్చేసి మనం ఎనిమిది ముక్కలు చేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకొద్దిగా పెద్ద కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకుంటున్నాను. చూడండి అన్ని నిమ్మకాయలని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. మధ్యగా చూడండి ఇక్కడ నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. అన్ని నిమ్మకాయలకి విత్తనాలు నీట్గా తీసేసుకోవాలి. అప్పుడు మనకి పచ్చళ్ళు చెడిపోకుండా బాగుంటుంది. ప్రతి నిమ్మకాయలని ఈ విధంగా చూడండి, ఒక్క నిమ్మకాయకి వచ్చేసి నాకు ఎనిమిది ముక్కలు అయితే వచ్చాయి. మళ్ళీ ఇంకొక నిమ్మకాయ కూడా కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి అన్నీ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయని ఎనిమిది ముక్కలు చేసుకోవాలి.
చూడండి, అన్నీ అయితే నేను కట్ చేసేసాను. కట్ చేసి ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. కొన్ని నిమ్మకాయలు నేను తీసి పెట్టుకున్నాను కదా, ఒక పది నిమ్మకాయలని ఈ విధంగా నేను రసం పిండేసి తీసి పక్కన పెట్టుకున్నాను. వడపోసుకోవాలి. చూడండి, గింజలన్నీ అయితే తీసేసాను. కట్ చేసిన నిమ్మకాయలు విత్తనాలు అన్నీ అయితే వచ్చేసాయి. ఇప్పుడు మనం ఇలాంటి ఒక డబ్బా తీసుకొని నిమ్మకాయలని కొలుచుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఇక్కడైతే నేను ఈ గిన్నెతో అయితే కొలుచుకుంటున్నాను. మనకు నాలుగు నిమ్మకాయలు అయితే ఒక్క ఉప్పు అయితే వేసుకోవాలి. చూడండి, గిన్నెతో అయితే నేను కొలుచుకొని డబ్బాలకి వేసుకుంటున్నాను. మనం ఏ డబ్బాలో పెట్టుకుంటామో ఆ డబ్బాలో కొలిచి వేసుకోవాలి. బాగా నీట్గా కడుక్కొని తుడుచుకొని వేసుకోవాలి. మీరు జాడీలైనా వేసుకోవచ్చు. నాకైతే నాలుగు కప్పులు వచ్చేసి చూడండి కొద్దిగా అయితే వచ్చాయన్నమాట. ఈ గిన్నెతోనే మనం ఒక గిన్నె నిండుగా కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పును కూడా నేను ఎండలో ఆరబెట్టి పెట్టాను అనమాట. ఇది కూడా ఇందులోకి వేసేసుకోవాలి. కరెక్ట్గా మనము నాలుగు గిన్నెలు నిమ్మకాయ ముక్కలు తీసుకుంటే ఒక గిన్నె నిండా మనము ఉప్పు వేసుకోవాలి. మిగతా మనం నిమ్మరసం తీసి పెట్టుకున్నాం కదా, నిమ్మరసం కూడా ఇందులోకి వేసేసుకోవాలి. అంతా వేసేసాను చూడండి. ఇప్పుడు ఒక పెద్ద స్పూన్ నిండా నేను పసుపు వేసుకుంటున్నాను. ఈ నిమ్మకాయ పచ్చడిలోకి పసుపు మనకి ఎక్కువ పడుతుంది. అంత వేసేసుకొని ఒకసారి కలిపి పెట్టేసేసుకోవాలి. నేను గెంటి పక్కన పెట్టేసుకొని చూడండి, అంత ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా అంత మనకి నిమ్మకాయలోకి మనకు కలిసిపోవాలి. వేసిన ఉప్పు పసుపు అంతా బాగా ఇలా ఎగరేసేసుకొని అంతా కలిసేటట్టు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేసుకోవాలి. ఒక రెండు మూడు రోజుల తర్వాత ప్రతిరోజు మనం కలిపెట్టుకుంటూ తిప్పుకుంటూ చూసుకోవాలి. చూడండి, ఒకరోజు తర్వాత చూపిస్తున్నాను. బాగా అయితే మనకు కొద్దిగా ఉప్పు అంతా పట్టేసిద్ది, పసుపు అంతా చూడండి ఇంకా అయితే జ్యూస్ అయితే అలాగే ఉంది. నీరు నీరుగా మనకు బాగా తిక్కుగా రావాలి. ప్రతిరోజు ఈ విధంగా తిప్పుకుంటూ కలిపెట్టుకుంటూ మళ్ళీ మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ప్రతిరోజు ఇదే విధంగా కలిపెట్టుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి ఉప్పు మనం వేసిన పసుపు అంతా నిమ్మకాయలకు బాగా పట్టుకుంటుంది. లేకపోతే ఉప్పు అంతా అడుగునే ఉండిపోతుంది. ప్రతిరోజు ఈ విధంగా మనము తిరగేసుకోవాలి నిమ్మకాయల్ని ముక్కల్ని. చూడండి, ఇక్కడైతే నేను మళ్ళీ మూడో రోజు చూపిస్తున్నాను. రోజు మార్చి రోజు చూపిస్తున్నాను అనమాట. చూడండి, నిమ్మరసం కొద్దిగా పలచగా ఉంది కదా, మళ్ళీ ఒకసారి బాగా కలిపి పెట్టేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని ప్రతిరోజు ఇదే విధంగా మనకి తిక్కుగా వచ్చే వరకు కింద నుంచి పైకి, పైనుంచి కిందకి అన్నీ కలియబెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే విధంగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను వారం రోజుల తర్వాత చూపిస్తున్నాను చూడండి. బాగా అయితే ఊరిపోయింది, తిక్కుగా వచ్చేసింది. మనం వేసిన నిమ్మరసం కూడా బాగా చిక్కబడిపోయింది చూడండి. ఇక్కడ ఎంత తిక్కుగా అయితే వచ్చిందో మనకు ఒక బెల్లం పాకంలాగా రావాలి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా నానిపోయినట్టు చూడండి. మనం వేసిన నిమ్మరసం పలచగా ఉన్నింది కదా, పలచగా లేకుండా చూడండి బాగా అయితే నానిపోయింది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనకి ఎంత కావాలనో అంత తీసుకొని మనం పచ్చళ్ళు పెట్టేసుకోవచ్చు. అంత అయితే ఒకసారి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే ఇలా బాగా ఊరిన తర్వాత వారం రోజులకైతే నాకు ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు నాకు కావాల్సినంత వరకు తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను చూడండి. ఇలాంటి ఒక గాజు గిన్నె తీసుకొని మనకి ఎంత కావాలనో అంత తీసుకొని మనం పచ్చడి తాలింపు వేసుకోవాలి, పోపు వేసుకోవాలి. ఇక్కడైతే నేను కొద్దిగా అయితే తీసుకుంటున్నాను.
ఒక రెండు మూడు గింటలు అయితే తీసుకున్నాను చూడండి. ఇలా తీసుకున్న ఈ నిమ్మకాయ ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఎంత మెత్తగా అయితే వచ్చింది. ఈ విధంగా అయితే ఉండాలి. ఇలా బాగా నానిన తర్వాత ఇందులోకి మనం ఒక యాభై గ్రాముల కారం వేసుకోవాలి. పచ్చి కారం వేసుకోవాలి, మనం కూర కారం అయితే వేయకూడదు. పచ్చి కారం వేసుకోవాలి. వేసుకొని ఈ కారం అంతా బాగా ఇందులోకి కలిసేటట్టు కలిపేసేసుకోవాలి. నిమ్మ ముక్కలుగా బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా కలిపేసుకోవాలి. అంతా కలిసిన తర్వాత ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసేసుకొని ఇందులోకి మనం మెంతులు ఆవాలు పొడి చేసుకోవాలి. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసేసుకొని ఇందులోకి ఒక ఒకటిన్నర స్పూన్ అయితే నేను మెంతులు తీసుకున్నాను. ఒక స్పూన్ అయితే ఆవాలు తీసుకున్నాను. మనం ఆవాలు కొద్దిగా వేసుకోవాలి, మెంతులు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. అప్పుడు మనకి పచ్చడి బాగుంటుంది. లైట్గా దోరలుగా చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మళ్ళీ ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకూడదు. చూడండి, నేను ఇక్కడ చూపించిన విధంగా ఎలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది తీసేసుకుందాం. తీసేసుకొని మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి వచ్చేసి నేను ఒక వంద గ్రాములు అయితే నేను ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు పల్లి నూనె అయినా వేసుకోండి, నువ్వుల నూనె అయినా వేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ పల్లీల నూనె అయితే ఒక వంద గ్రాములు అయితే వేసుకున్నాను. ఆవాలు ఒక స్పూను, మెన్ జీలకర్ర ఒక అర స్పూన్ అయితే వేసుకున్నాను. ఇందులోకి ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకున్నాను. ఒక రెండు ఎండు మిర్చీలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పచ్చి కరివేపాకు వేసుకోవాలి, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. వేసేసుకుని దోరలుగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మనకి కలర్ చేంజ్ అవ్వకుండా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, అలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది చల్లబరుచుకుందాం. ఈ లోపల నేను ఫ్రై చేసుకున్న మెంతులను కూడా పొడి చేసేసుకున్నాను. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి. మళ్ళీ ఇప్పుడు మనం మెంతులు ఆవాలు పొడి చేసుకున్న ఈ పొడిని ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి మళ్ళీ బాగా కలిపెట్టేసుకోవాలి. మనం వేసిన నిమ్మకాయలోకి ఈ పొడి అంతా కలిసిపోవాలి. మెంతులు ఆవాల పొడి బాగా కలిపెట్టేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా కలియబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పోపుని ఇందులోకి వేసేసుకుందాం. చూడండి, బాగా చల్లగా ఆరిన తర్వాత వేసుకోవాలి. వేడి ఆయిల్ అయితే అస్సలు వేసుకోకూడదు, లేకపోతే మనకు పచ్చళ్ళు చెడిపోతుంది, బూజు వచ్చేస్తుంది. ఇప్పుడు బాగా చల్లబడిన తర్వాత ఇందులోకి వేసుకోవాలి. నేను చేయి కూడా పెట్టి చూపించాను కదా, చాలా చల్లగా ఆరిపోయిన తర్వాత ఇందులోకి వేసుకొని బాగా కలియబెట్టేసేసుకోవాలి. మనకి వేసిన పోపు అంతా బాగా ఈ పచ్చళ్ళకి కలిసిపోవాలి. చూడండి, అంత బాగా అయితే కలిసిపోయిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది ఒక గాజు సీసాలో కనుక వేసి పెట్టుకుంటే మనకి సంవత్సరాల తరబడి నిలవ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కాలంలో మనకి చీపుగా నిమ్మకాయలు దొరుకుతుంది కాబట్టి మీరు కూడా ఇదే విధంగా చేసి పెట్టుకోండి. చాలా బాగుంటుంది. నోటికి కమ్మగా, పెరుగన్నంలోకి పప్పు అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. Bye, thank you for watching.